నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. కళాదీక్ష గురువులను ఘనంగా సన్మానించిన జిల్లా కలెక్టర్ మాధవీలత. దేశీయ వారసత్వ సంపదగా నిలిచే భారతీయ సాంప్రదాయ కళలను భావితరాలకు అందించే క్రమంలో చేపడుతున్న కార్యక్రమాలు అభినందనీయం అని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అన్నారు. జిల్లా కలెక్టర్ విడిది కార్యాలయ సమావేశ మందిరంలో జరిగిన కార్యక్రమంలో కళాదీక్ష గురువులను కలెక్టర్ సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ నేటి యువత మన జాతీయ సంస్కృతికి ప్రతిబింబంగా నిలిచే కళారీతులను ప్రోత్సహించే విధంగా ఆయా కళారీతులను నేర్చుకునే ప్రయత్నం చేయడం స్వాగతీయమన్నారు. ఆ క్రమంలో పిల్లలలోని అభిరుచిని గుర్తించి ప్రోత్సాహం అందిస్తున్న గురువులు, తల్లిదండ్రుల చొరవను కలెక్టర్ ప్రశంసించారు. కూచిపూడి నాట్య గురు కళారత్న డాక్టర్ ఎస్పీ భారతి మాట్లాడుతూ గురు శిష్య పరంపరను కొనసాగించే ప్రయత్నంలో భాగంగా కళాదీక్ష వార్షిక కార్యక్రమాన్ని పురస్కరించుకుని హరికథ ప్రాచుర్యాన్ని భవిష్యత్తు తరాలకు అందించడానికి నిర్వహిస్తున్న ఏడాది శిక్షణా కార్యక్రమం కలెక్టర్ చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు గురువులని దుస్సాలువతో కలెక్టర్ సన్మానించడం జరిగింది.
చాలా సంతోషం మేడం, మీ చేతుల మీద ఇనాగ్రేషన్ జరగడం అనేటటువంటిది. ఆవిడ గురువు అండి.
ఆహా!
సో ఆవిడ ద్వారా ఇప్పుడు మనం ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తాం. అందరికీ ఆవిడ నేర్పిస్తున్నారు.
ఈమె అసిస్టెంట్ గురువు అండి. రండి మేడం, మీరు ముందు రండి.
Thank you so much అమ్మా. Thank you.
Phone తీసేసుకుంటారు, డిలీట్ చేస్తారు చెప్తున్నాను.
అటు చూడండి, అటు చూడండి. ఈవిడ అసిస్టెంట్ గురువు.
నెక్స్ట్ రెడీ ఉన్నాను.
మీరు కూడా ఇక్కడేనా అమ్మా?
ఈవిడ కూడా రాజమండ్రి అండి.
పిల్లలందరూ వెళ్తున్నారు. అంటే మీ పేరెంట్స్ కూడా నేర్చుకున్నారా?
సార్, రికార్డ్ అవుతుంది సార్, ఒక నిమిషం.
మా ఇంట్రెస్ట్. మీ ఇంట్రెస్ట్. ఏం చదువుతున్నావు? బీఎస్సీ. బీఎస్సీ నువ్వు? బీఎస్సీ. నువ్వు? నైన్త్. మీరే ఇష్టంగా నేర్చుకుంటున్నారా? ఓ, వెరీ నైస్, గుడ్.
వాళ్ళ పేరెంట్స్.
అంటే మామూలుగా హరికథ ఇవన్నీ కూడా మనము నెక్స్ట్ జనరేషన్స్కి అసలు గుర్తుంటుందా లేదా అనుకుంటాము.
అవును, అందుకోసమే సంగీత నాటక అకాడమీ నుంచి తోలుబొమ్మలాట కాకినాడలో ఆల్రెడీ స్టార్ట్ అయిందండి.
బట్ it's good అండి, మీరందరూ కలిసి అది next generation. Okay okay okay
కర్నూలులో పద్యనాటకం స్టార్ట్ అయింది. Chittoor జిల్లా అంటే జిల్లాకు ఒక్కటి చొప్పున కనీసం ఇప్పించాలనే ఉద్దేశంలో ఇప్పుడు ఇంకొక నాలుగు ఆర్ట్ ఫామ్స్ కూడా నేను ప్రపోజ్ చేయడం జరిగిందండి. మేడం ఢిల్లీ వెళ్తున్నాను, అవి కూడా చేయించుకుని మీ అందరి ఆశీస్సులతోటి వస్తామండి.
okay okay very nice అండి. I appreciate your effort and all the best to all of you.
Thank you so much అండి, ధన్యవాదాలు.
ఓకే.
ఇటు చూడండి, ఇటు చూడండి.
మేడం.